నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. ఏ లగ్నాన సాక్షి పేపర్ పెట్టారో కానీ ఆ రోజు మొదలు ఫేక్ ప్రచారానికి శ్రీకారం చుట్టారు వైసీపీకి సంబంధించినటువంటి ఈ సభ్యులు. రాజశేఖర రెడ్డి సంబంధించి ఇదంతా ఈ తతంగం నడుస్తూ వచ్చింది. కాలక్రమేపీ సోషల్ మీడియా డెవలప్ అయిన ఈ క్రమంలో సాక్షి వాళ్ళు ఒకటి రాయను, లేకుండా ఉంటే జగన్మోహన్ రెడ్డి ఒక పని చేయను, దాన్ని అదునుగా చేసుకొని ఈ ఫేక్ ప్రచారాలు వండి వారుస్తూ ఉన్నారు వైసీపీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా. మరీ ముఖ్యంగా ఇది ఇక్కడ ఏం రాశారంటే, రాహుల్ అంటే ఒక అతను బ్రేకింగ్ న్యూస్ వచ్చి కర్నూలు ఎయిర్పోర్ట్లో ప్రధాని మోడీని కలిసినటువంటి వైఎస్ఆర్సీపీ నేతలు, ప్రధానిని కలిసిన ఎమ్మెల్యే విరూపాక్షి, ఎమ్మెల్సీ మధుసూదన్, అదేవిధంగా జెడ్పీ చైర్పర్సను, ఇంకా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిర్ణయాన్ని మానుకోవాలని చెప్పి, అదేవిధంగా బోయ కమ్యూనిటీ ఎవరైతే ఉంటారో వాళ్ళని ఎస్టీల్లో జాయిన్ చేయాలని చెప్పి, అంటే వాల్మీకి కమ్యూనిటీని వాళ్ళు మెమరాండం ఇచ్చారంట. అంటే మోడీ గారికి ఇదోసారి ఇది సమస్య, ప్రైవేటీకరణ బాబు గారు ఈ మాదిరి చేస్తున్నారు, దానివల్ల ఇది అవుతుంది అని చెప్పి ఇదో ఇంగ్లీష్లో పెద్ద లేఖంటూ రాసినట్టు, ఆ లేఖని ఏకంగా పోయి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఇచ్చినట్టు వైసీపీ వారు ఫేక్ ప్రచారాన్ని శ్రీకారం చుట్టారు. అసలు జరిగినటువంటి వ్యవహారం ఏంది? నరేంద్ర మోడీ గారిని కలవడమే గొప్ప అన్నట్టు ఆడ జరిగింది. ఎయిర్పోర్ట్లో అందరితో పాటు వచ్చి కేవలం ఫోటోలు దిగిపోయినారు. ఇక్కడ విరూపాక్షి కావచ్చు, ఎమ్మెల్సీ కావచ్చు, ఈ విధంగా జరిగింది ఆ రోజు తతంగం. కానీ వీళ్ళు ఏదైతే ఒక ఫేక్ ప్రచారం చేస్తున్నారో సిగ్గన్నా ఉండాలా ఒక వ్యవహారం అంటే నేను చెప్తా. ఇప్పుడు వీళ్ళు నరేంద్ర మోడీ గారిని అంటూ కలిశారు. ప్రస్తుతం వాళ్ళకు ప్రతిపక్షం కాదు కదా, కేవలం విపక్ష హోదా ఉన్నది వైఎస్ఆర్సీపీకే. అయినా కూడా ప్రోటోకాల్ ప్రకారము ఎవరైనా సరే ప్రధానమంత్రి గారు కావచ్చు, లేకుండా ఉంటే సెంట్రల్ మినిస్టర్ కావచ్చు, ఎవరు వచ్చా కూడా ప్రోటోకాల్ ప్రకారం వాళ్ళని కలిసేదానికి, అదేవిధంగా ఎక్కడైనా సభ పెడితే స్టేజ్ పైన ఈ యొక్క విపక్ష సభ్యులకు కూడా భాగస్వామ్యం కల్పించే విధంగా బయట నుంచి ఎవరైనా పెద్దలు వస్తే ఈ వైఎస్ఆర్సీపీ కూడా ఈ యొక్క టీడీపీ కావచ్చు, Janasena కావచ్చు, బీజేపీ కావచ్చు, వీళ్ళు మంచి మనసుతో వాళ్ళని ఆదరిస్తున్నారు, వాళ్ళకి అవకాశం ఇస్తున్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళకి. కానీ నేను గుర్తు చేసి చెప్తున్నా, గతంలో ఎప్పుడైనా సరే ఈ టీడీపీ వాళ్ళకి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏ చిన్నపాటి అవకాశం అయినా ఇచ్చారా? అసలు మీకు ప్రోటోకాల్ అనేది గుర్తుందా? సహజంగా ఒక ఎగ్జాంపుల్ గుర్తు చేస్తాను. గతంలో పలానా వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి ఎంపీగా ఉన్నారు త్రిపులార్ గారు, రఘురామకృష్ణరాజు గారు ఎంపీగా ఉన్నప్పుడు ఏదైతే ఈ భీమవరం దగ్గర అల్లూరి సీతారామరాజు గారి విగ్రహావిష్కరణకి నరేంద్ర మోడీ గారు వస్తూ ఉంటే కనీసం టీడీపీ వాళ్ళని ఎవరినైనా పిలిచారా? కనీసం సొంత పార్టీ ఎంపీ అనేటువంటి రఘురామకృష్ణరాజు గారు రావడానికి ప్రయత్నం చేస్తే ఎక్కడికక్కడ అడ్డుకున్నారు. వీళ్ళ ఎవరైతే అనుచర వర్గం ఉంటుందో వాళ్ళని కూడా రానివ్వకుండా ఎక్కడికెక్కడ ఊర్లలో ఎవరైతే ఈ త్రిపులార్ గారికి సంబంధించినటువంటి అనుచర వర్గం ఉంటుందో వాళ్ళని ముందుగానే అరెస్ట్ చేశారు. ఎవరైనా మర్చిపోయినారా? కనీసం ప్రోటోకాల్ గుర్తుండదా? ఆ విధంగా వైఎస్ఆర్సీపీ చేసినటువంటి నిర్వాహకం మనం చూసాము. ఈవెన్ తిరుపతిలో సభ జరిగితే అక్కడ కూడా కనీసం ప్రోటోకాల్ ప్రకారము ఏదైతే టీడీపీకి సభ్యులకి ఒక భాగస్వామ్యం ఇవ్వాలో ఏ రోజు ఆదరించినటువంటి తత్వం మీకు లేదు ప్రభుత్వంలో ఉన్నప్పుడు. ఈ రోజున పానీలేని పెద్ద మనసు చేసుకొని మీకు ఒక అవకాశం ఇస్తే ఏం చేస్తున్నారు? నరేంద్ర మోడీ గారు దేశ ప్రధాని పైనే ఫేక్ ప్రచారాలకి మీరు తెగబడుతున్నారు. ఇంటెలిజెన్స్ అనేది కేవలం ఒక రాష్ట్ర స్థాయిలో కాదు, దేశ స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి దూతలు చెప్తారు. నరేంద్ర మోడీ గారి వరకు ఈ విషయం కనుక వెళ్ళిందంటే, అంటే సెంట్రల్కి సంబంధించినటువంటి వ్యవహారాల్లో ఆడుకోకూడదు, చాలా తప్పు అవుతుంది, ఇబ్బందులు పడతారు. ఈరోజు మీకు చెలగాటం తప్పుడుగానే నవ్వులాటగానే ఉంటుంది. కానీ ఈ విధంగా మెయిన్ ఈ వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి అఫీషియల్ అకౌంట్లోనే చేశారంటే నరేంద్ర మోడీ గారి కంటే వీళ్ళు మెమరాండం ఇచ్చారంట, ఏది మెడికల్ కాలేజీలకు సంబంధించి. అదేవిధంగా ఇంకా మనం ఏదైతే ఉన్నదో వినతి పత్రం ఏమేమి ఇచ్చారంటే వాల్మీకిల్ని ఎస్టీల్లో జాయిన్ చేయాలని చెప్పి వినతి పత్రం ఇచ్చారని చెప్పి ఫేక్ ప్రచారం చేస్తున్నారు. చేసింటే చెప్పచ్చు, కానీ చేయకుండా చెప్పడం ఏంది? పానీ లేని వీళ్లకు ఏదైతే ప్రోటోకాల్ ప్రకారం పద్ధతి ప్రకారం అవకాశం ఇచ్చిన దానికి ఇటువంటి వాటికి ఫేక్ ప్రచారాలు ఒడిగడుతున్నారు. ఇంకా రెండో పాయింట్, గతంలో పట్టిసీమ ప్రాజెక్టు ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు చేపట్టారో తద్వారా పులివెందులకు నీళ్లు తెప్పించే క్రమంలో అక్కడ స్థానిక ఎంపీ అయినటువంటి అవినాష్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చి ఆ నీళ్లు పులివెందులకు టచ్ అయిన క్రమంలో ఆడ సభ పెడితే ఆయనకు అవకాశం ఇచ్చారు. ఆ రోజు అవినాష్ రెడ్డి వచ్చి ఏమంటాడు, ప్రోటోకాల్ ప్రకారం పాలేని అవకాశం ఇస్తే నారా చంద్రబాబు నాయుడు గారి పైన అవాకులు చవాకులు బెల్లినాడు ఆ రోజు స్టేజ్ పైన. ఎవరు మర్చిపోలేనటువంటి విషయం. కుక్క కాటుకు చెప్పు దెబ్బ అంటారు. ఈ కూటమి ప్రభుత్వానికి నేనైతే చెప్తున్నా, లేదా కూటమి పార్టీలకు అనుకోండి, మీరు కూడా వాళ్ళు ఏదైతే రాజకీయాలు చేస్తారో అటువంటి రాజకీయాలు చేయడానికి ప్రయత్నం చేయండి. పాలేని అవకాశం ఇస్తే ఇటువంటి నిర్వాకాలకు వీళ్ళు తెగబడతారు. గతంలో మీరు ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులు, మీకు తగినటువంటి దెబ్బలు మీరు ఏమైనా మర్చిపోయినారా? మీరు ఎందుకు అంత ఉదాసీనతగా ఉంటారని చెప్పి సగటు ప్రజలు ఖచ్చితంగా అనుకుంటున్నారు. పానీ లేని అవకాశం ఇవ్వద్దు ఇవ్వద్దు అని చెప్పి మరోసారి విన్నవించుకుంటున్నాను. ధన్యవాదాలండి.